సార్, Sanhedrin సభ అది ఎప్పుడు ప్రారంభమైంది? ఇది ఎప్పుడు ప్రారంభమైంది? ఎవరు దీన్ని ఆరంభించారు?
దానికి కరెక్ట్ డేటు అనేది మనకు తెలియదు. కానీ ఇశ్రాయేలీయులు అన్య జనాంగముల చేత పరిపాలించబడుతున్న సమయంలో సమాజ మందిరాలు అనే కల్చరు ప్రారంభమైంది. సమాజ మందిరాలు అనే కల్చరు మొదటి నుండి ధర్మశాస్త్రంలో లేదు. వాళ్ళు ఆరాధించుకోవడానికి, లేఖనాలు చదువుకోవడానికి వాళ్ళకు శాస్త్రులు, పరిసయ్యులు ఈ కల్చర్ కూడా లేదు. ఆరాధనీయమైన ఆరాధించే స్థలము యెరూషలేములో మాత్రమే ఉన్నది. ఈ 12 గోత్రాల ఇశ్రాయేలీయులు యెరూషలేముకే పోవాలి, అక్కడే దేవుని ఆరాధించాలి, అక్కడే బలులు అర్పించాలి, అక్కడే ధర్మశాస్త్ర ప్రవచనాలు వినాలి. కానీ ఇప్పుడు ఆ ఆలయం ధ్వంసమైపోయింది. మందసము, దీపస్తంభము, ఉపకరణాలన్నీ ఐగుప్తు రాజు షీషకు అనేవాడు, నెబుకద్నెజరు బబులోను రాజు అంతా వాడు చెరబట్టుకొని పోయారు. ఆలయము నేలమట్టమైంది. అలాంటప్పుడు మరి మనం ధర్మశాస్త్రం మర్చిపోతేలాగా అని మౌనకాలం ఏదైతుందో మలాఖీ తరువాత మౌనకాలంలో మరి లేఖనాలు చదువుకుంటూ మోషే నియమమును మనం ప్రచురించాలి అని ఒక కొత్త కల్చర్ అనేది స్టార్ట్ అయింది. అపొస్తలుల కార్యాలు 15వ అధ్యాయము 21వ వచనం, ఏలయనగా సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనములు చదువుట వలన మునుపటి తరముల నుండి.
మునుపటి తరముల నుండి అతని నియమములను ప్రకటించువారు ప్రతి పట్టణంలో ఉన్నారని చెప్పాను.
ఇది సమాజ మందిరములలో ప్రతి విశ్రాంతి దినమున మోషే లేఖనాలు చదవాలి. ఈ కల్చర్ మొదలైంది మలాఖీ తర్వాత.
ఓకే.
ఆ తర్వాత ఎన్నో సంగతులు జరిగినాయి చారిత్రకంగా. ఇశ్రాయేలుకు విమోచన కలగాలి. అన్యులు విగ్రహారాధన చేసేవారు యెరూషలేమును తమ కాళ్ళతో తొక్కుతున్నారు. వాళ్ళ నుండి మనకు విడుదల కలగాలి. దానికి రాజకీయమైనటువంటి విడుదల, పొలిటికల్ మెస్సయ్యా ఒకడు కావాలి, రాజకీయ మెస్సియా. రాజకీయము ద్వారా, యుద్ధ నీతి ద్వారా, యుద్ధకాండ ద్వారా రోమియోలను కానీ మన మీద అధికారం చేసే దుర్మార్గులను సంహరించి ఇశ్రాయేలుకు సొంత రాజ్యం స్థాపించాలి. వస్తాడు మెస్సియా, వస్తాడు, ఈ అన్యరాజులను సంహరించి మన సొంత రాజ్యం మనకి ఇస్తాడని వాళ్ళు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు. అందుకే యేసుని అంగీకరించలేదు. మెస్సియా ఇట్లా సన్యాసిలాగా బాబాలాగా వస్తే ఎట్లనండి? కత్తులు కటార్లు లేవు, సింహాసనం లేదు, కిరీటం లేదు, రాజ్యాధికారం లేదు, సైన్యం లేదు.
ఇక్కడేమో పెద్ద సైనిక శక్తి ఉంది, నువ్వెట్లా మెస్సియా అవుతావు?
హ్మ్.
రోమీయులను ఓడించగలిగిన ప్రభావంతో ఒకరు రావాలి అని ఎదురు చూశారు. మరి గ్రీకుల కాలం నుండి, రోమీయులకు ముందున్నది వాళ్ళే కదా, బబులోను, మాదీయ పారసీక, గ్రీకు, తర్వాత రోమా.
హ్మ్.
గ్రీకుల కాలం నుండి మక్కబీయుల తిరుగుబాటు అనేది జరిగింది.
హ్మ్.
మక్కబీయుల తిరుగుబాటు, మక్కబీయస్ 1 and 2 కూడా ఉంటాయి
హ్మ్.
క్యాథలిక్ బైబిల్లో.
హ్మ్.
మక్కబీయస్ 1 అండ్ మక్కబీయస్ 2 అని రెండు గ్రంథాలు ఉంటాయి. ప్రాటెస్టెంట్ బైబిల్ తీసేశారు. అదేంటంటే భక్తిగల యూదులు, మక్కబీయులు ఎవరంటే భక్తిగల యూదులు, తమ జాతిని కాపాడుకోవాలని రోషము కలిగిన వారు.
హ్మ్.
సైనిక తిరుగుబాటు చేస్తే రోమా సామ్రాజ్యం వచ్చేసింది. వాళ్ళు మక్కబీయులు ప్రపంచ ప్రభుత్వానికి విరోధంగా పోరాడలేక అణిచివేయబడ్డారు.
హ్మ్.
చాలామంది చచ్చిపోయారు. ఘోర రక్తపాతమే జరిగింది. ఇలాగా మౌనకాలం అంటాం కదా, మలాఖీ నుండి మత్తయి వరకు 400 సంవత్సరాలు మౌనకాలం, నో ప్రవక్తలు లేరు అప్పుడు. అప్పటి పరిస్థితిలో మనలను మనము గవర్న్ చేసుకోవడానికి యెరూషలేం దేవాలయం
హ్మ్.
లేదు కాబట్టి ఊరూరా సమాజ మందిరాలు, ధర్మశాస్త్ర పఠనం మనం చేసుకోవాలి అని ఎట్లా మొదలు పెట్టుకున్నారో, మరి మనకంటూ దావీదు వంటి రాజు లేడు. ఇప్పుడు ఏలే వీళ్ళందరూ కూడా విగ్రహారాధకులు.
హ్మ్.
మనకంటూ ఒక మంచి రాజ్య పరిపాలన వ్యవస్థ ఏర్పడేదాకా మంచి భక్తిపరులు, ధర్మశాస్త్రం ఎరిగిన వాళ్ళతో మనలోని వివాదాలు పరిష్కరించడానికి ఒక కౌన్సిల్ కూడా ఏర్పాటు చేయాలి అని ఆ మౌన కాలములో ఏర్పడింది Sanhedrin మహాసభ.
హ్మ్. హ్మ్.
అది Sanhedrin మహాసభ అనేది యూదుల యొక్క అత్యున్నత కౌన్సిల్.
ఓకే.
ఎందుకంటే కింగ్ లేడు, ఉన్నోడేమో విగ్రహారాధకుడు.
హ్మ్. ఓకే.
మరి మనకు వివాదాలు ఎట్లా పరిష్కారం కావాలని ఆ మౌనకాలం ఈ సమాజ మందిరం కల్చర్తో పాటు Sanhedrin కల్చర్ కూడా వచ్చింది. That is the point.
Okay. అంటే ఇప్పుడు సమాజ మందిరం నడిపించేది ఎవరు? Sanhedrin నడిపించేది ఎవరు?
ఎక్కడికక్కడి నాయకులు ఉంటారు.
ఆ!
మొత్తం యూదు జనాంగానికి అందరూ కూడా యెరూషలేములో ఒక కౌన్సిల్ ఏర్పడింది.
హ్మ్.
దాన్ని రోమన్ ప్రభుత్వం కూడా గౌరవించారు. వాళ్ళు కొంచెం రాజకీయ చతురులు.
హ్మ్.
మీ కౌన్సిల్ని మీరు గౌరవంగా మీరు కొనసాగించుకోండి, మా ప్రతినిధి కూడా ఒకరిని పెడతాం అని అన్న అనేవాడు అహరోను వంశీకుడు, ప్రధాన యాజకుడు ఉంటుండగా అతను కూడా Sanhedrin సభ్యుడే.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అన్న ఉండని అహరోను వారసుడు, మేము కూడా మా ప్రతినిధిని ఒకరిని పెడతామని కయప అనేవాడిని పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇతను రోమన్ చక్రవర్తికి రిపోర్ట్ చేయాలి.
హ్మ్.
అన్నా కయప ప్రధాన యాజకులుగా ఉన్నప్పుడు దేవుని వాక్యము యోహాను అరణ్యములో వచ్చారు. ఇద్దరు ఎట్లా ఉంటారు ప్రధాన యాజకులు?
హ్మ్.
ఏనాడు లేరే. ఇద్దరు ఎట్లా ఉన్నారు? ఒకడేమో అహరోను వారసుడు, ఇంకొకడేమో రోమా ప్రభుత్వ ప్రతినిధి.
హ్మ్. హ్మ్.
అలాగా ఈ కౌన్సిల్ను నడవనిచ్చారు వాళ్ళు. కానీ దాంట్లో కూడా ఒకరిని వాళ్ళ ఇన్ఫార్మర్ అనేటువంటి పెట్టుకున్నారు.
Okay. Okay sir.